చూస్తే jagan టైంలో స్టూడెంట్స్ పరంగా ఏదైతే ఆ నలభై మూడు లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందల రెండు మంది ఏమో ఓవరాల్గా ఉన్నటువంటి jagan స్కీమ్లో టోటల్గా వచ్చేటప్పటికి నలభై మూడు లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందల రెండు ఒకటి ఒక ఒక లెక్కన పదిహేను వేల రూపాయలు అయితే అప్పట్లో లెక్కేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు లెక్క అయితే ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది.
హ్మ్.
కానీ అతను పదిహేను వేలే ఇచ్చాడు, ఒక పదిహేను వేలే ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు తొమ్మిది వేలు పెట్టారు.
ఇప్పుడు ఇందులో తొమ్మిది వేలు. మరి అందరికి ఎట్లా వస్తుంది?
హ్మ్.
అసలు ఈవెన్ ఒకళ్ళ కూడా రాదు కదా లెక్క అయితే.
హ్మ్.
ఇప్పుడు లెక్క ఎంతమంది ఉన్నారు?
అదే గదా!
ఎనభై ఏడు లక్షలు అంటే మనకి ఇంకేం అక్కర్లా, ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు.
హ్మ్.
ఇందులో ఒక పదిహేడు లక్షల మంది తీసేద్దాం, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి అంటే డెబ్బై లక్షలు.
హ్మ్. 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 హ్మ్.
డెబ్బై లక్షలు ఇంటూ పదిహేను వేలు చూడండి,
హ్మ్.
డెబ్బై లక్షలు ఇంటూ పదిహేను వేలు లెక్క వేయండి.
హ్మ్. హ్మ్.
అంత డబ్బులు కావాలి ఇక్కడ.
హ్మ్.
డెబ్బై లక్షలు ఇంటూ పదిహేను వేలు అంటేనే ఇక్కడ అదిరిపోతుంది కదా,
అవును.
రావాలి కదా ఆ స్థాయిలో డబ్బులు. మరి ఇది అందరికీ అన్నటువంటిది మాటలో గంభీర్యం ఉంది,
అవును. హ్మ్.
కేటాయింపుల్లో సమస్య ఉంది. మరి దీంట్లో ఇంకేమైనా లెక్క చెప్తారా?
హ్మ్.
ప్రభుత్వ పాఠశాలలోకి ఉంటుందా? నేను